గత ప్రభుత్వంలో నిబంధనలు విస్మరించి చాలా చోట్ల రాజకీయ ప్రేరేపితంతో ఇంట్లో వాళ్లకి ఉద్యోగాలు ఇచ్చుకున్నారని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ తెలిపారు. నెల్లూరులో గ్రీవెన్స్ కార్యక్రమంలో పాల్గొన్న ఆయన మీడియాతో మాట్లాడారు. నెల్లూరు డీఎంహెచ్ఓ సంతకం ఫోర్జరీ చేసి ఉద్యోగాలిప్పించి మోసం చేసిన విషయంపై స్పందించారు. రాష్ట్రంలో ఇలాంటి సంఘటనలు ప్రతి శాఖలో బయటపడుతున్నాయన్నారు. విచారించి చర్యలు తీసుకుంటామని, క్రిమినల్ కేసులు పెడతామని తెలిపారు. ప్రజల నుంచి ఎక్కువగా భూముల సమస్యలపై అర్జీలు వస్తున్నట్లు తెలిపారు.
ఇవాళ నెల్లూరు జిల్లాలో గౌరవ మంత్రివర్యులు నారాయణ గారితో కలిసి గ్రీవెన్స్ తీసుకుంటుంటే ఎక్కువగా రెవెన్యూకు సంబంధించిన గ్రీవెన్స్లు వస్తున్నాయి. గత ఐదు సంవత్సరాల్లో భూమి కబ్జా చేయబడిందను, లేదా ప్రభుత్వ రికార్డుల్లో మార్చేశారను, ముఖ్యంగా గతంలో అధికారంలో వైసీపీ నాయకులు కబ్జా చేశారని ఫిర్యాదులు ఎక్కువగా వస్తున్నాయి. ఇతరత్ర ఫిర్యాదుల సంఖ్య తక్కువగా ఉంది. కొంతమంది ఉద్యోగాల కోసమో లేదా ఎటువంటి వైద్య సాయం కోసమో లేదా సీఎం రిలీఫ్ ఫండ్ కోసమో వస్తుంటే రెవెన్యూకు సంబంధించిన ఇంత పెద్ద ఎత్తున రావడం, దౌర్జన్యాలు చేశారని చెప్పడం, గతంలో పోలీసులు కేసులు కూడా తీసుకోలేదు, రిజిస్టర్ చేయలేదని చెప్పే పరిస్థితి ఉంది. అంటే ఇది గత ఐదు సంవత్సరాలు ఎటువంటి పాలన జరిగిందనే దానికి అద్దం పడుతూ ఉంది ఈ పరిస్థితి. వచ్చిన వాళ్ళు బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు గతంలో జరిగిందని ఫలానా పార్టీ పేరు తీసుకుని ఫలానా పార్టీకి సంబంధించిన వ్యక్తుల పేర్లు తీసుకుని ఫిర్యాదులు ఇస్తున్నారు. ఇతరత్రా వచ్చిన ఫిర్యాదులను సమ సమగ్రంగా చూసి చర్చి పరిష్కరించే దిశగా ప్రయత్నాలు తీసుకోవడం జరుగుతుంది. అధికారుల పరంగా ఆదేశాలు కూడా ఇవ్వడం జరుగుతున్నది. అయితే రెవెన్యూకి సంబంధించిన విషయాలను కూడా జేసీ దృష్టి జేసీ గారి దృష్టికి తీసుకెళ్ళి, కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళి తగిన తొందరలో పరిష్కరించే విధంగా, అది ఎక్కడన్నా అన్యాయం జరిగి ఉంటే వాటి మీద వాటి మీద విచారించి అవసరమైతే క్రిమినల్ కేసులు పెట్టి వారి సొంత నిజంగా ఆస్తి హక్కుదారు ఎవరు ఉన్నారో వాళ్ళకి అందించే ప్రయత్నం కూడా జరుగుతుంది.